హలో అండి, అందరికి నమస్తే. నేను మీ Suman, registered hydrogeologist, ground water department, Telangana state. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఏవైతే హిల్స్లలో అక్కడ ప్యాచెస్ ఒక అడ్డగీతలు పెట్టినట్టుగా కనబడుతున్నాయి కదా, ఈ అడ్డగీతలు పెట్టిన క్వార్జ్ వీన్స్గా చెప్పొచ్చు. క్వార్జ్ అనేది ఒక మినరల్. ఈ క్వార్జ్ వీన్ ఉన్న దగ్గర పై భాగంలో వాటరు అక్కడ ఆపబడుతుంది. కానీ క్వార్జ్ అనేది హార్డ్నెస్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి పెబుల్స్ అనేవి వస్తాయి బోర్ వేసినప్పుడు. అంటే ఇదంతా మట్టి ఎక్స్కవేషన్ చేశారు కాబట్టి ఈ గుట్టలు అవపడుతున్నవి. ఒకవేళ ఇదంతా మట్టి ఉండి ఉన్నట్లయితే ఆ ప్యాచెస్లలో వాటర్ అనేది స్టోరేజ్ అయ్యి అక్కడ డ్రిల్ చేసినప్పుడు వాటర్ అనేది వస్తుంది. మరి అంత లోతులో వాటర్ ఉందా లేదా అని తెలుసుకోవాలంటే జియో సెన్సార్స్ ఉపయోగించి అక్కడ రెసిస్టెన్స్ని కనుక్కున్నట్లయితే ఎంత లోతులో వాటర్ ఉంది, ఎంత లోతులో క్వార్జ్ వీన్ ఉంది, అంటే హార్డ్ రాక్ అనేది ఎక్కడ ఉంది. క్వార్జ్ అనే మినరల్కి హార్డ్నెస్ అనేది 7గా ఉంటుంది కాబట్టి చాలా గట్టిగా ఉంటుంది. అందువల్ల అది వేసినప్పుడు వాటర్ ఫుల్ వస్తాయి, కానీ కూలిపోయే అవకాశం అనేది ఉంది. కాబట్టి అక్కడ కేసింగ్ ఎంత లోతు వరకు వేయాలి, మరి ఆ కరెక్ట్ క్వార్జ్ వీన్ ఉన్న దగ్గర వేస్తే వాటర్ వస్తాయా, లేకుంటే దానికి పై భాగంలో వేయాలా కింది భాగంలో వేయాలా అనేది కన్ఫర్మేషన్ కావాలంటే అనుభవం ఉన్న జియాలజిస్టులు మాత్రమే చెప్పగలరు. ఏదో మిషన్లు పట్టుకొని మెడకేసుకున్నంత మాత్రాన వాళ్ళు జియాలజిస్టులు అనబడరు. కాబట్టి క్వాలిఫైడ్ జియాలజిస్టులని సంప్రదించి వాళ్ళ చేత మాత్రమే భూగర్భ జల సర్వే చేయించుకోండి. ఎందుకంటే ప్రభుత్వం ఇచ్చే పథకాలు కూడా ఈ జియాలజిస్టులే భూగర్భ జల శాస్త్రవేత్తలు చేస్తారు కాబట్టి మీరు కూడా వారి సేవలని వాడుకోవాలని కోరుకుంటూ మీ సుమన్ హైడ్రోజియాలజిస్ట్. నా ఫోన్ నెంబర్ 7659095430 మరియు 9866752507. నా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.